ఏపీజేఏసీ అమరావతి చైర్మన్, అలాగే AP revenue service association district president కూడా. మరి ఈరోజు ముఖ్యంగా మా రాష్ట్ర ఏపీజేఏసీ చైర్మన్ గారు శ్రీ బొప్పరాజు వెంకటేశ్వర గారు జిల్లాల పర్యటన చేసి మరి జిల్లా స్థాయిలో అక్కడ ఉద్యోగస్తులు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అలాగే ప్రజలకు సత్వర సేవలు అందించడానికి గుడ్ గవర్నెన్స్ కోసమని ఏ విధమైన సహాయ సహకారాలు మనం అందించాలి, వాటిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అలాగే ప్రజల వైపు నుంచి కూడా సంతృప్తి స్థాయిలు పెరగాలంటే ఏం చేయాలి, అలాగే ప్రభుత్వం నుంచి వీటికి కావాల్సిన సదుపాయాలు ఎటువంటివి కల్పించాలి అనే వాటి మీద ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించేదానికోసమని జిల్లాల పర్యటన తీసుకున్నారు. అందులో భాగంగా 8 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి. 9వ ఉమ్మడి జిల్లాగా KADAPA జిల్లాకు వచ్చారని. మరి KADAPA జిల్లాలో అన్నమయ్య జిల్లాను మనం ఎందుకంటే కొత్తగా ఏర్పాటైన జిల్లా, మరి ఇక్కడ ఎన్నో ఇబ్బందులు, మౌలిక సదుపాయాలు లేక చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మన ఏపీజేఏసీ చైర్మన్, ఏపీఆర్ఎస్సీ ప్రెసిడెంట్ అయిన నరసింహకుమార్ గారితో చర్చించి మేము వేదికను ఇక్కడే ఏర్పాటు చేశాము. అది చాలా సంతృప్తికరంగా నిన్న కూడా ఏపీఆర్ఎస్సీ మీటింగ్ జరిగింది. అందరూ కూడా రాత్రి లేట్ అయినా కానీ తహసీల్దార్లు అందరూ కూడా చాలా సార్ చెప్పిన విషయాలన్నీ ఆకలింపు చేసుకుని ప్రజలకు ఏ విధమైన సేవలు మనం అందించాలా, ప్రజలు ఎటువంటి సంతృప్తి స్థాయిలు చెందాలా అనే దాని మీద చాలా సుదీర్ఘంగా ఆయన అనుభవాలు, అలాగే భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యల గురించి కూడా చాలా కూలంకషంగా వివరించారు. మరి అందరూ కూడా దా విషయంలో సార్ నేను చాలా ధన్యవాదాలు తెలిపారు. మరి ఈరోజు కూడా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ పక్షాన, ఎందుకంటే దాదాపు 90 సంఘాలు ఈ ఏపీజేఏసీ అమరావతిలో భాగస్వాములుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకంటే ఒక అసోసియేషన్ పోతే ప్రభుత్వంలో చలనం ఉండదు, అన్నీ సమిష్టిగా కలిసిపోతే కనుక ఒక యూనియన్ మాదిరి. అందుకే ఏపీ జాయింట్ యాక్షన్ కమిటీగా తయారైంది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీగా పోతే కనుక ప్రభుత్వముకు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా వాయిస్ వస్తుంది. దానివల్ల సార్ కూడా ఏపీజేఏసీ చైర్మన్ హోదాలో జిల్లాలో పర్యటించి ఇక్కడ సాధక బాధకాలు, సమస్యలు, ఉద్యోగస్తులు ఎదుర్కొనే సమస్యలు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వంలో గుడ్ గవర్నెన్స్ ఏ విధంగా మనము ఇవ్వాలి, ప్రజలను సంతృప్తి స్థాయిని ఏ విధంగా పెంచాలి అనే దాని మీద ఆయన ఈ పర్యటన తీసుకున్నారు. మరి దానిలో భాగంగా ఈరోజు ఇప్పటికే అందరితో కూడా చర్చలు జరిగినాయి. మరి వాళ్ళు కూడా కొన్ని సమస్యలు సార్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. సార్ కూడా అవన్నీ కూడా రాసుకున్నారు. రాసుకుని ఈ యొక్క నివేదికను ప్రభుత్వానికి అందిస్తారు. మరి ఈ అవకాశం అన్నమయ్య జిల్లాలో కల్పించినందుకు గాను బొప్పరాజు సార్ గారికి ధన్యవాదాలు. Thank you.